రైతుల సమక్షంలో సాగునీటి సంఘాల డైరెక్టర్స్, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నికైన సభ్యులకు ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులందరికీ త్రాగునీరు మరియు సాగునీరు అందుబాటులో ఉండేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, మందా గంగ సూర్యనారాయణ, జనసేన జయముత్యాలు, రోల చక్రవర్తి, కటా త్రిమూర్తులు, మండల ఎంపీపీ రాయుడు గంగాధర్, సునీత ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
కనబడదు. మీ వెనకాల ఇంకో ఆయన ఉన్నారు.
మరి దానికి సహకరించిన పెద్దలందరూ మన ఎంపీపీ గారు.
మొగల్తూరు శ్రీనివాసరావు నన్ను నీటి సంఘం ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు, 12 మంది వార్డు డైరెక్టర్లను ఎన్నుకున్నందుకు వారు రైతులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
ఎన్నుకున్న రైతులందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే నాయకులు, కూటమి నాయకులకి, అలాగే మండల నాయకులకి అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా, నాకు కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే 12 మంది డైరెక్టర్లని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు, నన్ను కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మరొకసారి ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే నీటి సంఘాలు గత 5 సంవత్సరాలుగా మొత్తం మూలన పడిపోయినాయి. ఎలక్షన్ జరపలేదు, ఏం లేదు. గత ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఎక్కడా కూడా ఏ బోధు కూడా తవ్వింది లేదు, ఏ డ్రైన్ తవ్వింది లేదు. దాళవాలో చాలా ఇబ్బందులు పడుతున్నారు వాటర్కి. ఆ ఇబ్బందులు లేకుండా ఈ మన మండలం ఉన్న సంఘాలన్నీ కూడా, సంఘాల ప్రెసిడెంట్లు, డైరెక్టర్లు అందరూ కూడా కష్టపడి
అంటే ప్రజలందరూ కూడా నీటి సంఘాల ప్రెసిడెంట్గా ఆయన కావాలని కోరుకున్నారు. ఆయనే వచ్చారు. ఆయన నీటి సంఘాల ప్రెసిడెంట్గా ఉన్నందుకు మా 4 పంచాయతీల్లో
నేను నాకు వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చినందుకు రైతులందరికీ నేను అందుబాటులో ఉండి అందరికీ సేవ చేస్తాను.
రేపు దాట్ల బుచ్చిబాబు గారికి, అలాగే మన కూటమి సభ్యుల నాయకులకు, అలాగే మన గ్రామంలో రైతులకి, రైతు సంఘం నాయకులకు అందరికీ నా అభినందన.